శివ, నిన్న మనంగా రెనాల్ట్ బండి పెట్టినాం చూడు, కింగర్, దాని వీడియో డిలీట్ అయిపోయిందిరా, మళ్ళీ వేయాలి. నేను ఇంటికైనా అప్లోడ్ చేద్దామని వరకు వీడియో దొరకలే. గ్లాసులన్నీ ఒరిజినల్ సార్, ఏ గ్లాసు బ్రేక్ కాలేదు.
ఇది ఓకే, బండి మంచిగా
బండి ఒరిజినల్ ఉంది సార్, మంచి బండి తెచ్చి.
ఓకే, మంచిగా ఉంది. అంటే మీరు ఏ టైం దాకా ఉంటారు?
మేము పదింటి దాకా ఉంటాం, రాత్రి పదింటి దాకా.
నైట్. నేను పెట్రోల్ పోయి రాంగ మేడం ఒకసారి చూపిస్తాను. నేను కొట్లో కొట్లో చూపించిన, కొట్లో మనం బండి చూపించిన చూద్దాం.
రండి సార్, ఉంటాం మేము. ఎటు వెళ్ళ మేము ఎటు వెళ్ళాం, మీరు రండి.
అది
బండికి సిల్ టైర్లు ఉన్నాయి సార్, లెఫ్ట్ సైడ్ రెండు కూడా.
నేను చూసినా ఇంత పెద్ద ఉంది అనుకోలే షోరూమ్.
ఏ మాదేం పెద్దది సార్, మాదేం పెద్దది కాదు, చిన్నదే.
రాజులో బాగా పెద్ద అనిపిస్తుంది. నేను రెగ్యులర్ పోతాను ఇట్లా మెట్కెళ్ళి మరి రాదరమే పెద్ద అనుకో.
డిక్కీ లోపల ఓకే, డిక్కీ లోపల ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది.
అదే పెద్దగా ఉంటుంది, చిన్నగా ఉంది అంతే.
డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్.
హైట్ ఉన్న బండి టైర్ టైర్ ఎట్లా
బండికి సిల్ టైర్లు ఉన్నాయి మొత్తం. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ ఈ డోర్ కూడా original. Auto climate control A C ఉంది, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అరవై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై, డెబ్బై వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Four power windows, power steering, చాబీ స్టార్టే. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. తీసుకోండి, తీసుకో, మీరు తీసుకోరు సార్, ఏం కాదు తీసుకోరు.
లేదు, నేను వేరేటోళ్ళకు
అరే తీసుకోండి రా, ఏమవుతుంది రా ఆయన తీసుకో. ఏబిఎస్ బ్రేక్ ఉంది, right side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే. Left side apron okay, A C condenser original, radiator original, అడ్డపట్టి original, bumper original,
ఎటేమో ఏం పెట్టారు?
timing chain showroom ఇంకా ఓపెన్ కాలేదు. ఇంజన్కి ఎక్కడ పేస్ట్ పెట్టలేదు, ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. యాక్సిడెంట్ బండి అయితే కాదు.
నార్మల్ ఇక్కడ నుంచి కాకపోతే ఇట్లా అమ్మడానికి చేయడానికి నాకు తెలియదు. బాబాయ్ బండి కొనుక్కున్నారా అంటే నా కారు రచన పెట్టి నాకు కూడా ఇంకా.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్ లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈ రోజు ట్వంటీ నైన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈ రోజు విడేస్తున్న ఈ బండి మళ్ళాగానే ఒక మిత్రుడు ఢిల్లీ పోయి తెచ్చుకున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నేనైతే ఎట్లాంటి వెహికల్ తీసుకొస్తానో సేమ్ అట్లే ఉంది sir. Bumper to bumper original, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లాసు మారలేదు. కేవలం డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. Delhi number D L two C A zero five six zero బండి ఢిల్లీ నెంబర్.
అంటే నాకు తీయడం తెలియదు ఎట్లా
ఇక్కడ తెలంగాణలో టీఎస్ నెంబర్ వచ్చేసింది. మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. బండికి మనం లోన్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి. రెండు వేల పదహారు ఏప్రిల్ మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. మారుతీ విటారా BREZZA ZDi డీజిల్ బండి, twelve forty eight C C diesel engine. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. స్టెప్ని ఒకటి మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదహారు నాలుగో నెలలో తయారైంది. రెండు వేల పదహారు నాలుగో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి నాలుగో నెలల వరకు జీవితకాలం ఉంటుంది. నాకు తెలిసి రిజిస్ట్రేషన్ అయిపోయింది కాబట్టి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. వితౌట్ ఇన్సూరెన్స్ రిజిస్ట్రేషన్ చేయరు. టీఎస్లో ఇన్సూరెన్స్ లేనిది ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కట్టిన తర్వాతనే వెహికల్ ఇన్స్పెక్టర్ సారు బండి ఇన్స్పెక్షన్ చేస్తాడు. ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది, కాకపోతే థర్డ్ పార్టీ ఉండొచ్చు, ఫుల్ ఇన్సూరెన్స్ ఉండకపోవచ్చు. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. దీనికి మనం లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ నెంబర్ పడ్డది కాబట్టి లోన్ వస్తుంది. బండి తెలంగాణ లోకల్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతి Vitara Brezza Z D I top model బండి. ఇందులో L D I, L D I plus, V D I, V D I optional, Z D I, Z D I plus ఇట్లా ఐదారు వేరియంట్లు ఉంటాయి. ఇది జెడ్డిఐ సెకండ్ టాప్ అంటాం. జెడ్డిఐ ప్లస్ అయితే హై ఎండ్, అది అదే లాస్ట్. దానికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, దీనికి పుష్ బటన్ స్టార్ట్ రాదు. మిగతా అంతా సేమ్ టు సేమ్ ఉంటుంది. ఒక Android music system, push button start, పైన మెరూను, కింద మెరూన్, పైన బ్లాక్ వస్తుంది, డ్యూయల్ టోన్. దీనికి అది రాదు. Z D I same engine, same gear box. చాలా మంది అన్న టాప్ మోడల్కు దీనికి వేరియంట్ చేంజ్ అయిందని అడుగుతారు. ఎయిర్ బ్యాగులు మారుతి కంపెనీలో మీరు కోటి రూపాయల కారు కొన్నా గవే రెండు ఎయిర్ బ్యాగులు ఇస్తాడు. ఈ బండికి కూడా గవే రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. లోన్ కోయే ఆప్షన్ ఉంటే మీరు డైరెక్ట్ వచ్చి బండి చూసుకోరి, ఓనర్ పిలిపిస్తా, మీరు మీరే మాట్లాడుకోరి. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. అటొక పది ఇటొక పది తీసుకుంటాం సార్, ఇద్దరు పొత్తుల పదివేలు కాదు. అందుకే క్లియర్గా చెప్తున్నా. ఈ బండికి సంబంధించిన ఫోటోలు మేము ఎవరికి పంపం. బండి మా లొకేషన్లో మా షెడ్లో ఉంది. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో బైపాస్ రోడ్ ఉంటుంది సార్. ఇది మళ్ళా మనకు అటు కోరుట్ల మెట్పల్లి కనెక్టింగ్ రోడ్డు, నిజామాబాద్ కూడా పోవచ్చు. ఆ రోడ్లో మీరు కినాల్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కరెక్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లో డౌన్లో రైట్లో మన షెడ్ కనబడుతుంది. ఇక్కడికి వచ్చి బండ్లు చూసుకొని. నా దగ్గర మొత్తం దగ్గర దగ్గర యాభై అరవై వెహికల్స్ ఉన్నాయి. అందుకోసమే మీరు డైరెక్ట్ వచ్చి లైవ్లో వెహికల్ చూసుకోర్రి. మీరు ఏ బండి చూసుకున్నా మేము ఓనర్ పిలిపించే మాట్లాడిస్తాం సార్. ఓనర్ అందుబాటులో లేకపోతే ఓనర్ అందుబాటులో లేకపోతే మేము ఫోన్లో లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడిస్తాం. మీరు వాళ్ళు ఎంత రేట్ చెప్తారో గదే రేటుకు డీల్ చేస్తాం. మేము ఓనర్ దాచిపెట్టి మేము ఆ ఓనర్ డూప్లికేట్ క్యాండిడేట్ని పెట్టి డీల్ చేయం సార్. ఆ పైసలు మాకు వద్దు, కమిషన్ పైసలే తీసుకుంటాం. ఈ బండి కూడా మనల్ని నమ్మి ఒక మిత్రుడు డెలివరీ తెచ్చుకున్నాడు, నా దగ్గరికి అమ్మకానికి పంపించిండు. అతని ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.